Reddipalli Padmanabham మండల ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు doctor G Jogarao, director of Vasishta schools Reddipalli. మొన్న ఆదివారం పిఎస్ఆర్ స్కూల్ విజయనగరంలో జరిగిన రాష్ట్ర స్థాయి tech fire inter school talent test మన వశిష్ఠ విద్యార్థులు 2వ స్థానం అలాగే 3వ స్థానంలో విజయం సాధించారు. అలా విజయం సాధించిన మా విద్యార్థులు ఎస్ విష్ణువర్ధన్ 8th class, అలాగే జి తేజస్విని 9th class. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతటి గొప్ప విజయం అందించడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఎందుకంటే పిఎస్ఆర్ స్కూల్లో రాష్ట్ర స్థాయిలో జరిగిన ఈ ఈవెంట్కి ఎంతో పేరుగాంచిన పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ నుంచి సుమారుగా 400 నుంచి 500 మంది విద్యార్థులు పాల్గొన్నారు. అయినప్పటికీ ఐఐటి లాంటి కష్టతరమైన పరీక్షలో మా వశిష్ఠ విద్యార్థులు ఇంతటి ఘన విజయం సాధించడం ఎంతో గర్వకారణం. ఇక మా వశిష్ఠ స్కూల్స్లో ఈ ఐఐటి ఫౌండేషన్కి వచ్చేసరికి రెగ్యులర్ education తో పాటు ఈ ఐఐటి కరికులంని మేము ఎంతో పకడ్బందీగా అమలు చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల మరే ఇతర స్కూల్ మాదిరిగా కాకుండా మా వశిష్ఠ స్కూల్స్లో ఈ ఐఐటి కరికులంని మా టీచర్స్ ఎంతో చక్కగా బోధిస్తున్నారు. విద్యార్థులకు ఉండే సందేహాలను ఎప్పటికప్పుడు నివృత్తి చేసి వాళ్ళకి అన్నీ నేర్పిస్తున్నారు. ఈ ఐఐటి నీట్ ఫౌండేషన్ వచ్చేసరికి ప్రతి సోమవారం మేము ఒక ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ని కండక్ట్ చేసి ఆ రిజల్ట్స్ని మరుసటి రోజు అమలు చేసి ర్యాంకింగ్స్ అందించి పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఈ ఎగ్జామ్స్ రాసిన నెక్స్ట్ రోజే ఈ ఐఐటికి సంబంధించిన పేపర్ని అనాలిసిస్ చేసి విద్యార్థులకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ అన్ని నివృత్తి చేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఈ ప్రోగ్రామ్ని ఎంతో చక్కగా అమలు చేస్తున్నాం. అందుకు నిదర్శనమే ఈ విజయం. మా వరకు ఈ ఐఐటి నీట్ ఫౌండేషన్ మరెక్కడ అమలు చేసే విధంగా కాకుండా ఎంతో పగడ్బందీగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మరిన్ని విజయాలు చేకూర్చేలా ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అమలు చేస్తున్నాం. ఈ ఐఐటి చెప్పే టీచర్స్ కూడా చాలా క్వాలిఫైడ్ టీచర్స్, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్. దీని అంతటికీ నిదర్శనమే మా విద్యార్థులు సాధించిన ఈ విజయాలు. మా విద్యార్థులు సాధించిన విజయాలకు సహకరించిన వారి తల్లిదండ్రులకు, మా ఐఐటి టీచర్స్కి వశిష్ఠ స్కూల్స్ యాజమాన్యం తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రానున్న రోజుల్లో ఈ విజయంతోనే కాకుండా విద్యార్థులు తమ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని, ఆ దిశగా మేము ఈ ఐఐటి కరికులంని ఎన్నో మార్పులు చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని భావిస్తున్నాం. ఇక్కడ పెద్దగా స్ట్రెస్ ఉండదండి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఒక స్టూడెంట్స్కి అంటే ఎలాంటి స్కిల్స్ కావాలో అలాంటి స్కిల్స్ పైనే మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ విద్యనైతే అందిస్తున్నాము. ఇక్కడ ప్రధానంగా మార్కులు కాకుండా స్కిల్స్ అనేవి ప్రతి ఒక్క పిల్లోడు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఆ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ కోసమే టీచర్స్ ఎల్లవేళలా కష్టపడి వాళ్ళకి మంచిగా పాఠాలు బోధిస్తున్నారు. కాబట్టి ఇలాంటి విద్యా సంస్థలో మీ పిల్లల్ని జాయిన్ చేసి వాళ్ళ భవిష్యత్తుకి మీరు తోడ్పడతారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.